కొనుక్కుంటారు మరి మీరు వచ్చేసి అది చెరలా ఉందని చెప్పి ఇమీడియట్ గా డిమాలిషన్ చేస్తారు డిమాలిషన్ చేశారు మరి ఇప్పుడు కొనుక్కున్నటువంటి వాటి పరిస్థితి అమ్యూన్తో డబ్బులు ఇప్పిస్తారా మరి ఇచ్చినటువంటి పర్మిషన్ ఇచ్చినటువంటి కమిషన్ కానీ హెచ్ఎండిఏ కమిషన్ కానీ అదేవిధంగా మున్సిపల్ కమిషన్ సస్పెండ్ చేస్తారా దాని బదులు ఎవరైతే బాధితులు ఉన్నారో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ అదేవిధంగా ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో టౌన్ ప్లానింగ్ అధికారులే కానీ హెచ్ఎండి అధికారులు కానీ వాళ్ళని ఏమి యాక్షన్ తీసుకుంటారు అంటే మీరు ఇచ్చినటువంటి పర్మిషన్ చూస్తే ఈరోజు కొంతమంది నిరుపేదలు కొనుక్కున్నారు కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు కొనుక్కున్నారు కొంతమంది బిజినెస్లు కొనుక్కున్నారు కొంతమంది ఏదైనా షాప్ పెట్టుకుని కొనుక్కున్నారు వాళ్ళ పరిస్థితి ఏంటనేటువంటిది కూడా వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలి వాళ్ళు ఏ రకంగా రిక్వైర్ చేసి వాళ్ళకి ఇస్తారు వాళ్ళు లేకపోతే వాళ్ళు నష్టపోవాలని మీరు మీరు నిజంగా మీరు అక్కడ ఉన్నటువంటిది చూడకుండా పునర్నడానికి కారణం ఏంటంటే మీరు ఇచ్చినటువంటి పర్మిషనే ఈ రోజున వాళ్ళు లోన్ తీసుకోవడం కానీ వాళ్ళకి వచ్చినటువంటి ఆలోచన ఉంటుంది ఇప్పటికే కొన్ని బిల్డింగ్లలో లోన్ తీసేసుకొని వాళ్ళ నిర్ణయంలో కూడా వాళ్ళ పేమెంట్ కట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంటి అది కూడా ఒకసారి ఆలోచన చేయండి ఎందుకంటే ఒక స్టెప్పు మంచి స్టెప్ వేసేటప్పుడు కొన్ని కష్టాలు వస్తాయి ఆ కష్టాలను మనం బాగా చెప్పుకోవాలంటే ఒక్కొక్క చెరుట్టు ఒక్కొక్క కాన్సరెన్స్లో ఉన్న చర్యల మీద ఒక విశ్లేషణ ఒక ఆఫీసర్ని ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఒక కాన్ఫరెన్స్కి ఉన్నటువంటి మనకున్న ఇరవై నాలుగు ముప్పై కాన్సెన్ట్స్ ఉన్నాయి ఆ ఇరవై నాలుగు ముప్పై కాన్సెన్ట్స్లలో ఒక కాన్సర్ నోడల్ వేసి ప్రత్యేకంగా చెర్ల మీదనే దాన్ని ఏం చేస్తే బాగుంటుందని పెట్టి ఇది ఒక హైదరాబాద్ ఎమ్మెల్యేలను కూడా హైదరాబాద్కు సంబంధించిన ఎంపీలను కానీ హైదరాబాద్ ప్రజాప్రతినిధులు కూడా ఒక ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ రకంగా చేయబోతున్నామని చెప్తే ఇది బాగుంటుంది ఎందుకంటే హైదరాబాద్ ప్రజలలో భయబాధం కొంతమంది భయపడతా ఉన్నారు కాబట్టి దీన్ని పూర్తిగా తొలగించాలి కొంతమంది ఆర్సిస్తారు కొంతమంది బాధపడతారు నష్టపోయినోడు బాధపడతాడు నష్టపోయినోడు ఆర్సిస్తారు నిజంగా ఇది ఒక మంచి కార్యక్రమమే నా ఉద్దేశంలో హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఈ రోజున గుర్రం డెక్క విపరీతం పెరిగి దోమ హైదరాబాద్ నగరంలో దోమలు విపరీతమైనటువంటి దోమ వస్తావు ఆ గుర్రం డెక్క ఎందుకు వస్తుందంటే ఆ చెల్లలో పోయి డైనేజ్ కలవడం వల్ల గుర్రం డెక్క ఏర్పడతా ఉంది ఆ గుర్రం డెక్క పోవాలంటే మన డైనేజ్ వ్యవస్థను చర్లలు కలగకుండా చేసేట కార్యక్రమం అని కూడా ఒకటి చేయాల్సిన అవసరం ఉంది ఎప్పుడైతే గుర్రం డెక్కను మనం చేయగలిగినట్టుంటే బ్రహ్మాండం చేయొచ్చు మా కేటీ రామారావు గారు ఉన్నప్పుడు ఉన్నటువంటి చర్లన్నింటికి ఎస్టీపీలు పెట్టడం కార్యక్రమం చేసాం ఇప్పటికీ మా కుగ్పల్లి కాన్ఫరెన్స్లో ఎస్టీపీలు కనీసం ఒక పది చెట్లు తొమ్మిది చర్లకి ఎస్టీపీలు కంప్లీట్ అయ్యి అయినాయి ఇంకొక టెన్ పర్సెంట్ ఉన్నాయి ఆ ఎస్టీపీలు ఎందుకు పెట్టామంటే చెల్లల్లో నీళ్ళుగా పోకుండా ఉన్నటువంటి డ్రైనేజ్ని ఎస్టీపీ ద్వారా ఫిల్టర్ చేసి మళ్ళీ చెర్ల వదిలి దాని ఫిల్టర్ ద్వారా చేసినట్టుగా గొలుసు గొలుచెట్లు ఏ రకంగా చేశాము ఈరోజు ఆ కుక్రపల్లి కాన్ఫరెన్స్లో ఎస్టీపీలు కూడా అన్ని బ్రహ్మాండంగా చేశాం కొన్ని ఎస్టీపీలు అయితే చర్లనే మరి కట్టాం మనం మరి దాని ఆలోచన ఏంటి ఇవన్నీ కూడా న్యాయపరంగా ఉన్నటువంటి ఆలోచనతోని న్యాయ నిపుణులతో చర్చించి చెరుటూ చెరువు హైదరాబాద్ నగర ప్రజలను మంచి ఉద్దేశం చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రిగా విజ్ఞప్తి చేస్తాను మీరు తీసుకున్న నిర్ణయానికి నేను పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాను కానీ ఇవన్నీ ఆలోచన చేయండి ఇవాళ మా దగ్గర బోయిన్చెరు ఉంది భోయిన్పల్లిలో అక్కడ సుమారుగా నలభై సంవత్సరాల కిందనే కట్టుకున్నారు అక్కడ నలభై సంవత్సరాలు ఎస్సీ కానీ మొత్తం ఎస్సీలో ఉంటారు అక్కడ కట్టుకున్నారు వాళ్ళకి అన్ని ట్యాక్సులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి మరి ఇలా